Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Mushroom curry ప్రిపేర్ చేసుకుందాము. ఈ ప్రాసెస్లో చేయండి. మనకు రెస్టారెంట్లో గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసినా కూడా సేమ్ అదే విధంగా గ్రేవీ థిక్గా టేస్టీగా రావాలంటే ఇలా చేయండి. ఈ గ్రేవీ కర్రీ అనేది చపాతీ, రోటీ, బటనాను, బగారా రైస్లోకి ఎందుకు చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలకి ఏమాత్రం తగ్గకుండా ఉంటుందండి. సో నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మష్రూమ్స్ని 2 టైమ్స్ బాగా నీట్గా కడిగేసి వాటర్తో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పీసెస్ అనేది ఇలా కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి మష్రూమ్స్ అనేది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసి 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మష్రూమ్స్ అనేది చాలా బాగుంటాయి. డైరెక్ట్ కర్రీలో వేసేదానికన్నా ఫస్ట్ ఇలా ఫ్రై చేసి చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. సో కొద్దిసేపటికి మనకు మష్రూమ్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. సో ప్రాబ్లం లేదు. మష్రూమ్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మష్రూమ్స్తో పాటు ఆ వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత గ్రేవీ కోసము పల్లీలను ఇలా వేయించుకొని పొట్టు తీసి తీసుకోవాలి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. తర్వాత అల్లము, వెల్లుల్లి అండ్ చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు 2 తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది మనకు థిక్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ అనేది. సో ఆ పేస్ట్ వేసుకొని వెంటనే కలపాలి. పల్లీలు వేసాం కాబట్టి అడుగంటుతుంది. మళ్ళీ కలిపేసి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పసుపు అండ్ ధనియాల పిండి, కారము, సాల్ట్ వేసి ఈ ఉప్పు కారం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి ఈ వాటర్ అనేది. ఇలా ఉడికించడం వల్ల గ్రేవీ అనేది మనకు తిక్కుగా వస్తుంది. ఒక 10 to 15 minutes తర్వాత చూడండి మనకు తిక్కుగా అయ్యింది కదా, పచ్చి స్మెల్ అనేది పోయి ఇలా తిక్కుగా వస్తుందన్నమాట. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వాటర్తో సహా వేసేసి మళ్ళీ ఒక మళ్ళీ 10 to 15 minutes మళ్ళీ ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. మనకు ఎక్కువ టైం పట్టదండి, ఆల్రెడీ ఫస్ట్ ఫ్రై చేసాం కాబట్టి 15 మినిట్స్లో అయిపోతుంది. తర్వాత ఫైనల్గా గరం మసాలా అండ్ కొత్తిమీర, కసూరి మేతి వేసి 2 మినిట్స్ ఫ్రై అవనిస్తే సరిపోతుంది. మష్రూమ్స్ అనేది ఎక్కువ టైం పట్టదు, మనకు ఆల్రెడీ ఫ్రై చేసాము, 15 మినిట్స్లో ఉడికిపోతాయి మష్రూమ్స్ అనేది.
ఫైనల్గా గ్రేవీ కర్రీ అనేది చూడండి ఎంత థిక్గా వచ్చిందో. టేస్ట్ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.